ఇదేనా కన్స్ట్రక్షన్ చేసేది?
మేడం గారు
ఆహా, మెగా ఈ ప్రాజెక్ట్
మెయింటెనెన్స్ కాంట్రాక్ట్ వేరే
అన్న సత్తాన కొంచెం
షిఫ్టింగ్ ఉంది. ఆల్రెడీ షిఫ్ట్ ప్యానల్స్ అన్ని షిఫ్ట్ అయిపోయింది. కలెక్షన్స్ ఉన్నాయి.
అంటే ఇప్పుడు ఇక్కడ పైన ఏముంటుంది? ప్యానెల్ ఓన్లీ ప్యానెల్.
ప్యానల్స్ ఓన్లీ ప్యానల్, మోటార్లు అక్కడే ఉంటాయి.
ఆహా, మోటార్లు అక్కడే ఉన్నాయి. ఇప్పుడు ఈ వర్క్ అంతా ఎవరు ఇస్తారు? మీరేనా?
లేదు, వేరే కాంట్రాక్ట్ ఆదిలాబాద్ ఉంది.
వేరే కాంట్రాక్టర్. అచ్చా, మీరు ఆదిలాబాద్ నుంచి. ఎవరు వాళ్ళు? ఎవరు
బయటికి వెళ్ళారు సార్, ఏదో ఐటమ్ చేయడానికి వెళ్ళారు.
ఎవరైనా ఉన్నారా ఇప్పుడు వాళ్ళు?
ఇంజనీర్ ఉన్నాడు సార్, ఎలక్ట్రికల్ ఇంజనీర్.
ఏం పేరు? ఉన్నాడా? ఒకసారి రమ్మని. ఆపేది ఇప్పటికే ఇరవై రోజులు అయిందా?
ఫోటోలు మ్యాటర్ చేసుకుంటే మాట్లాడతారు.
ఇరవై రోజులు అయింది ఇప్పటికే. సంక్రాంతి అయిన తర్వాత అంటే ఇది మోటార్స్ ఎక్కడ అంటే ఫ్లడ్ వచ్చినప్పుడు ఇంతకుముందు ప్యానల్స్ కూడా డ్యామేజ్ అవుతుంది. ఒకసారి దాని ప్రాబ్లం అయింది.
అంతా కనెక్షన్ చేస్తే అయిపోతుంది.
ఇదంతా వైరింగ్ ఇది అంతా చేయాలి.
ఇది జస్ట్ కనెక్షన్ చేసి టెస్టింగ్ చేసుకోవాలి
ఎన్ని రోజులు పడుతుంది ఇదంతా కనెక్షన్స్ అది ఇది అంతా? మీ మీకు రియలిస్టిక్గా ఏ డేట్ అనిపిస్తుంది?
ఎంతవరకు ఫిఫ్టీన్త్ ఫోర్టీన్త్ ఫిఫ్టీన్త్ వరకు వస్తుంది.
ఎందుకంటే వీళ్ళందరూ మీకు తెలుసు కదా, దండపల్లి, లక్షెట్టిపేట, హాజీపూర్ ఈ మూడు మండలాలు కూడా ఎందుకంటే ఇప్పటికే ఇరవై రోజులు అయింది, ట్వంటీ డేస్ అయింది ఇప్పటికే.
అదే అదే దీని మీద డిపెండ్ అయ్యారు. అంటే మనం ఎప్పుడు సిక్స్త్కి స్టార్ట్ చేస్తాం, వన్ వీక్
మీరు కొంచెం ముందే ప్లానింగ్ చేసుకోగలుగుతుండే కదా, ఎందుకంటే
అంటే ఇయర్ కూడా ఫ్లడ్ వచ్చింది. ఎయిట్ ఎయిట్ ల్యాక్స్ వరకు వచ్చి ఎయిట్ ల్యాక్స్ రూపీస్ అందుకని స్టార్ట్ అయింది.
అదే దీన్ని కొంచెము అంటే స్పీడప్ ఎట్లా చేయగలుగుతారు అనే దాని మీదనే.
ఆల్మోస్ట్ అయిపోయింది, ఫైనల్ స్టేజ్లోనే ఉంది. మనం
అంటే మనకు ఆల్మోస్ట్ ఫైనల్ అనిపిస్తుంది మేడం, కానీ రైతులకు ప్రతిరోజు ఉన్నదే నూట పది రోజులు కదా మ్యాక్సిమం.
మేము కూడా అదే మ్యాక్స్ ట్రై చేస్తున్నాం.
అది ఇప్పుడు
వర్క్ అయితే గవర్నమెంట్
ఎందుకంటే దండేపల్లి, లక్షెట్టిపేట, హాజీపూర్, మంచిర్యాల కాన్స్టిట్యున్సీ అంతా కూడా దీని మీదనే డిపెండ్ అయింది. అప్పుడు ఇంతకుముందు పైపులు పగిలితే కూడా ప్రాబ్లం అంతా ఈ నియోజకవర్గంలోనే ఎక్కువవుతుంది.
అవును, ఇప్పుడు పైప్ లీకేజెస్ అసలు ఇష్యూస్ లేవు.
లేవు కానీ ఇది మెయిన్, ఇదే ఇది స్టార్ట్ చేయనంత వరకు.
ఇది ఇక పర్మనెంట్ రిపేర్ ఇక సొల్యూషన్ మనకి. ఎప్పుడు ఫ్లడ్స్ వచ్చినా
చెప్పండి, మా జెండా వెంకటాపూర్ రైతులందరూ నిన్నటి నుంచి వాళ్ళందరూ మెయిన్ మెయిన్ సారి ఈ నీళ్ళ వలన రైతులు రోడ్ల మీదకి రావడము, సంక్రాంతి పండుగ అప్పుడు రోడ్ల మీద కూర్చోవడము.
ఆల్రెడీ లాస్ట్ టూ ఇయర్స్ నుంచి
లాస్ట్ టూ ఇయర్స్ సరే రాలే, కానీ ఇంతకుముందు ప్రతి ఇయర్ ఇదే ఇష్యూ మనకు మెయిన్.
పండుగ నాడే ధర్నా చేస్తే
ధర్నా చేసుడు, కేసులవుడు, గొడవలు, ఆ పరిస్థితి ఈసారి రాకుండా మీరు చూడండి. నేను మిమ్మల్ని నేను అంటలేను, కానీ కాంట్రాక్టర్ మీద ఒత్తిడి తెచ్చి కొంచెం డే అండ్ నైట్ పని చేస్తే పని తొందరగా అవుతుంది.
అవును, ఫాస్ట్గా జరుగుతుంది వర్క్ కూడా అసలు డిలే లేదు.
ట్వంటీ ఫోర్ అవర్స్ త్రీ షిఫ్ట్స్లో వాళ్ళు పని చేస్తే తొందరగా అవుతుంది పని.
వర్క్ కూడా ఫాస్ట్గా చేస్తారు.
ఎందుకంటే రైతులకు ఒకసారి క్రాప్ పోయిందంటే ఆల్రెడీ మొన్న పంట వాళ్ళకు బాగా లాస్ అయింది మొన్న వర్షాకాలంలో.
బాగా
ఈసారి అట్లా కాకుండా కొంచెం చూడండి మీరు అందరూ కూడా ఆదేశాలు వాళ్ళందరూ.
వాళ్ళ కోసమే ఉంది మేము.
ఎట్లయినా ఇప్పుడు నష్టమే సార్. ఇప్పుడు ఎట్లా లేట్ అయిపోయింది.
ట్వంటీ
ఆ, ఇప్పుడు ఇదివరకు ఇస్తే ఇప్పుడు వరి నాట్లు వేసుకుంటే ఏమన్నా ఇదవుతుంది ఇప్పుడు.
ఇంకెన్ని రోజులు పడుతుంది? ఇంకెన్ని డేస్ పడుతుంది మేడం ఇంకా ఈ వర్క్?
మంచిర్యాల నియోజకవర్గ రైతులకు సాగునీటిని వెంటనే, మంచిర్యాల నియోజక వర్గ రైతులకు సాగునీటిని వెంటనే, మంచిర్యాల నియోజకవర్గ రైతులకు సాగునీటిని వెంటనే, మంచిర్యాల నియోజకవర్గ రైతులకు సాగునీటిని వెంటనే. జై జవాన్, జై.
రైతు లేనిదే, రైతు లేనిదే, రైతు లేనిదే, రైతు లేనిదే పంట పొలాలకు వెంటనే, పంట పొలాలకు వెంటనే, పంట పొలాలకు వెంటనే రైతుల రైతుల ఐక్య.
గతంలో టిఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ప్రతి సంవత్సరము సంక్రాంతి పండుగ సమయంలో దండపల్లి, లక్షెట్పేట్, హాజీపూర్ మండల రైతులు అందరూ కూడా రోడ్ల మీదకి ఎక్కి పండుగ పూట నీళ్ల కొరకు, ఏదైతే సాగునీటి కొరకు ధర్నాలు చేయడము, కేసులు పెట్టడము జరుగుతుండే. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక ఏమన్నా మార్పు ఉంటుందని రైతులందరూ ఆశపడ్డారు. కానీ ఈసారి కూడా అదే పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ కట్టాల్సిన ఈ రూము, దాంట్లో ఏదైతే ప్యానల్ బోర్డ్స్ పెట్టడానికి కట్టాల్సిన ఈ రూము, ఇది రెండు వేల ఇరవై మూడులో ఈ పని ప్రారంభమైంది. ఇప్పటి వరకు ఈ పని సరి అయిన సమయంలో పూర్తి చేయకపోవడం, అంటే జూన్ నుంచి నవంబర్ వరకు ఆరు నెలలు సమయం ఉండే, ఖాళీగా ఉండే. కానీ సరి అయిన సమయంలో ప్యానల్ బోర్డ్స్ పెట్టకపోవడం వలన, వాటికి కావాల్సిన వైరింగ్ వర్క్ చేయకపోవడం వలన మళ్ళా ఇప్పుడు ఈ యాసంగి పంటకు సరి అయిన సమయంలో నీళ్ళు అందించే పరిస్థితి లేదు. ఇప్పుడు అడిగితే ఇక్కడ ఉన్న అధికారులు సంక్రాంతి పండుగ తర్వాత నీళ్లు వదులుతామని చెప్తున్నారు. ఇప్పటికే రైతులు దాదాపు నాట్లేసుకొని నారు పోసుకొని ఇరవై రోజులు, కొన్ని గ్రామాలల్లో నెల రోజులైంది. ఇంకా సంక్రాంతి పండుగ అంటే ఇంకా పదిహేను రోజులు కనీసం వాళ్ళు ఆగాల్సిన పరిస్థితి ఉన్నది. గత వర్షాకాలం పంటలకు కూడా రైతులకు సరి అయిన రాలేదు, వాళ్ళకు వాళ్ళు పెట్టు పెట్టిన దానికి వాళ్ళకు రాలేదు. రైతులు వర్షాకాలం పంటలో నష్టపోయినారు. ఈసారి యాసంగి పంటలో కూడా వీళ్ళ చేతిలో ఉండే, కాంగ్రెస్ ప్రభుత్వం చేతిలో ఉండే, అధికారుల చేతిలో ఉండే, కాంట్రాక్టర్ మీద సరి అయిన సమయంలో ఒత్తిడి పెట్టి సరి అయిన సమయంలో వర్క్ పూర్తి చేసుకోకపోవడం వల్ల ఇలా ఈ పరిస్థితి వచ్చింది. ఇప్పుడు కేవలము వారం రోజులు సమయం మిగిలింది. జనవరి ఐదో తారీఖుకి ప్రతి సంవత్సరం నీళ్లు వదులుతారు. మరి ఈసారి సంక్రాంతి తర్వాత అంటే దాన్ని ఇంకా కూడా డిలే చేసే పరిస్థితి ఉన్నది. దీంతో రైతులు నష్టపోతారు. ఒకటి, సరి అయిన సమయంలో పనులు పూర్తి చేయకపోవడం వలన ఈ పరిస్థితి వచ్చింది. రెండోది, ఎప్పుడైతే మూడు టీఎంసీ నీళ్ల కొరకు ఈ ప్రాజెక్ట్ని కట్టిండ్రు, మూడు టీఎంసీల నీళ్లు అందిస్తేనే మంచిర్యాల నియోజకవర్గంలో ఇటు వెల్గనూరు కావచ్చు, అటుదిక్కు తానిమడుగు, నెల్కి వెంకటాపురం నుంచి మొదలుకుంటే లక్షెట్పేట మండలం మొత్తము దొనబండ హాజీపూర్ వరకు థర్టీ డిస్ట్రిబ్యూటర్ నుంచి ఫార్టీ డిస్ట్రిబ్యూటర్ వరకు ముప్పై వేల ఎకరాలకు నీళ్లు అందిస్తాం. కానీ ఇప్పుడు ఉన్న పరిస్థితులల్లో ఇప్పుడు అధికారులు చెప్తున్నది ఏంటంటే మూడు టీఎంసీలు కాదు, కేవలం వన్ పాయింట్ ఫైవ్ టీఎంసీ నీళ్లు వదులుతామని చెప్తున్నారు. దీంతో ముఖ్యంగా హాజీపూర్ మండలం, లక్షెట్పేట మండలంలో ఉన్న ఏ చెరువులలో కూడా నీళ్లు వచ్చే పరిస్థితి లేదు. ఆ ప్రాంతంలో ఉన్న రైతులందరూ నష్టపోతారు. రైతుల మధ్యనే చిచ్చు పెట్టి, ఇటు దండపల్లి, లక్షెట్పేట రైతుల మధ్యలో చిచ్చులు పెట్టి రైతులను రోడ్ల మీదకి దించే పరిస్థితికి ఇవాళ ఈ ప్రభుత్వం తీసుకొచ్చింది. రైతుల మధ్యలో కొట్లాటలు పెట్టి రైతుల మీద ఉల్టా కేసులు పెట్టడం తప్పించి దీంట్లో సరి అయిన సమయంలో ప్లానింగ్ చేసుకోకపోవడం వలన, సరి అయిన సమయంలో ఈ పని పూర్తి చేయకపోవడం వలన ఇవాళ రైతులు నష్టపోయే పరిస్థితి కనబడుతుంది. ఇప్పటికైనా అధికారులను కోరుతున్నాము, కాంట్రాక్టర్ పై ఒత్తిడి తెచ్చి ఇరవై నాలుగు గంటలు మ్యాన్ ఫోర్స్ పెంచండి, మ్యాన్ పవర్ని పెంచండి, ఇరవై నాలుగు గంటలు పని చేసి జనవరి ఐదో తారీఖు కల్లా ఈ కాల్వ నుంచి నీళ్లు అందించాలని మేము భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాము. వారం రోజులల్లా దండపల్లి, లక్షెట్పేట, హాజీపూర్ మండల రైతులకు నీళ్లు అందించకపోతే భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తాము. ఈ ప్రాంతం రైతులను కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉన్నది. ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం వలన యాసంగి పంటలో రైతులు నష్టపోకూడదు, రైతులను కాపాడాలి. భారతీయ జనతా పార్టీ రైతులకు అండగా ఉంటది. వారం రోజులలో నీళ్లు అందించకపోతే రైతుల పక్షాన భారతీయ జనతా పార్టీ పెద్ద ఎత్తున ఆందోళన, ధర్నా కార్యక్రమాలు చేపడతారని హెచ్చరిస్తూ అధికారులకు చెప్తున్నాం, ఇరవై నాలుగు గంటలు పనిచేయించండి, ఎక్కువ మందిని పెట్టండి, ఎక్కువ లేబర్ని పెట్టండి, ఎక్కువ మంది ఎలక్ట్రీషియన్స్ని పెట్టండి. వారం రోజులల్లా దండపల్లి, లక్షెట్పేట్, హాజీపూర్ ఈ మూడు మండలాల రైతులకు సాగునీటి అందించాలని మేము భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.
జై.